ఫోటో
పామిరెడ్డి బ్రదర్స్ వారి చేతుల మీదుగా చిరు సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలా? ఘనమైన చెప్పండి, క్లాస్ కొట్టాలా? ఏమైనా మంచి పిల్లలు పరిస్థితులు పెట్టారు. క్లాస్ కొట్టాలా గట్టిగా?
వెంకట్రాముడు దన్నవాడ.
ఎండ ఎక్కువైందట.
దన్నవాడ వెంకట్రాముడు.
ధన్యవాదాలు వాస్తవులు వెంకటరమణ గారు రావాలా?
చిన్నవేతుల సురేష్ గారు.
చిన్న సురేష్ గారు ఎక్కడ రావాలా? సన్మానానికి త్వరగా రావాలి కానీ కష్టం దయచేసి రావాలన్నా. పామిరెడ్డి బ్రదర్స్ వారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలా? వెంకటరమణ చిన్న కదా 4% GST లేకపోతే thank you అన్న.
ఉన్నా ఉన్నా నా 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 అన్న అన్న రుమాలి బాబురెడ్డి.
ఏదైనా ఫోటో తీయాలా? కిసికైనా ఫోటో తీస్తే కెమెరామ్యాన్ క్లాస్ కొట్టాలా గట్టిగా?
వెంకట్రాముడు వెంకట్రాముడు.
వెంకటరమణ ఎక్కువ తక్కువ సురేష్ ఎక్కువ చెప్తున్నారు.
వెనక్కి రానా కొద్దిగా.
Right, thank you. చిన్నబాబు గారు అక్కడ ఎక్కడ వచ్చారా? అలా చదువుకున్న నింపనా గట్టిగా క్లాస్ కొట్టాలా? Right, thank you అన్న. చిట్టిపోయిన సుధాకర్ అన్న, మీరు కూడా ఎక్కడా? రామ్కో సిమెంట్ టీ షర్ట్లో తాత చిట్టిపోయిన సుధాకర్ గారు
అక్షరాంధ్ర సురేష్ గారు.
మంచినీళ్ళ దాత. పులి పుస్తకాలు వచ్చింది.
బ్రహ్మణన్న హాయ్ అన్న.
వాచిన.
ఏమంటే సైడ్ వాళ్ళు
బాగున్నా.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి 30,000 రూపాయలు ఆ యొక్క బహుమతి దాతైనటువంటి శ్రీమహేశ్వర కోల్డ్ స్టోరేజ్ అధినేత మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
ఈ న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.
సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం మండలం పుల్లల చెరువు జిల్లా ప్రకాశం జిల్లా ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ వారి జత పోటీలో లాగుతున్న ఐదవ జతగా. ఆహా! ఈ జత వెంటనే భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మధ్యాహ్నం 3 గంటలకు పిలవడం జరుగుతుంది. 3 గంటల 30 నిమిషాలకు పిలవడం జరుగుతుంది. 4 గంటలకు జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారి జత కన్నా.
సుధాకర్ గారు చిన్న మిత్రుల వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు ఎం సుందర్ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
భోజన విరామం తర్వాత ఆషామాషా ఉండదు పోటీ. మరి మిగిలిన 5 జతలు కూడా నువ్వా నేనా నువ్వా నేనా అనే విధంగా ఉంటది. మరి సుక్క ముక్క సుక్క ముక్క ఉన్నట్ల బెగ్గుపడాలా కేకలేయాలా మామ ఏ బెగ్గులా కేకలేయాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి సిద్ధి మల్లేశ్వరి గారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని 1, 2, 3వ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు ఎడ్ల జత కల్లా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మైలేజ్ మైలేజ్ రావాలి, గేర్ మార్చాలా? ఆషామాషా ఉండదు. 60,000 రూపాయలు, 6 కట్టలు, చిన్న కట్టలన్నీ సిద్ధంగా వచ్చారు. ఎవరు కైవసం చేసుకుంటారో చూడాలి మరి. ఏమో లైవ్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేశారు మిథున్ ఒంగోలు బుల్స్. అత్త అమెరికాలో ఉన్నా, అల్లుడు ఆస్ట్రేలియాలో ఉన్నా కూడా లైవ్ చూడొచ్చు. స్మార్ట్ ఫోన్ లోకి వెళ్ళి మిథున్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే HD quality. ఏమది నూకబడాలా? మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని 1, 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మూడవ రౌండ్ లో 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమది మైలేజ్ మైలేజ్ రావాలి కొద్దిగా. గేర్ గేర్ టాపు పడాలా. అయితే కింద శాఖం, పై శాఖం, మధ్యలో శాఖం. చల్లని మజ్జిగ, మంచి శనగబాల పాయసం రెడీ అయింది. కొత్త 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 కొత్తలాడుతుంది శనగబాల పాయసం వద్దిరాల. ఏమది లైన్ లో పోయాలి భోజనానికి. అంత గుంపులు గుంపులు కాదు, అందరికీ ఉంది భోజనం. ఏమే పైకి ఎగురుతాడు,
అయిపోయినాకనే మాది.
సిలకెగిరిలెక్క ఎగురుతాడు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారి ఎడ్ల జత కన్నా నాలుగవ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏం బాబు చిలక ఎగిరినట్లు ఎగురుతున్నారు రైట్ సైడ్ అబ్బాయి, అది చూసుకో.
ఏమే ఏమే చెప్పులేసుకో, వారు పోయి పైకి ఎగిరే బదులు చెప్పులేసుకో. ఏమది ఏమది గేర్ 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 మార్చు టాప్కి. ఫస్ట్ సెకండ్ పని చేయదు ఇక్కడ. టాప్ టాప్ లోనే వాళ్ళ బండి. ఆశామాష లేని పోటీ మిదుల్ పుట్టమెత్తు పక్కకి. సింహం సింహం సింగల్గా వస్తుంది. కేక. లైన్ పూర్తిగా వచ్చుకోవాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని 1, 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, ఫ్రం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో సిద్ధి మల్లేశ్వరి గారు, పుల్లల చెరువు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా అండి జత చిరునామా. ఏమే 6, 7, 8, 9, 10. భోజన విరామం తర్వాత హెవీ కాంపిటీషన్ బ్లాక్ లైట్ వెలుగులో. ఆషామాషి ఉండదు పోటీ. తర్వాత సుక్క ముక్క పడగల రొత్త దన్నాడకు వద్రాలకు వేరండి. బాగా 2 గంటలు రెస్ట్. ఏమి ఏమైతే ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ రౌండ్ లో 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏమదే వెళ్ళే రౌండ్ 7. కేకలు, విధులు, కేరింతలు. 60,000 రూపాయలు, 6 పిన్ను కట్టలు. కేకలు వేయాలి మరి, విధులు రావాలా, కేరింతలు. ఇక్కడ సెకండ్లు తగ్గితే కట్టలు నోట్లు తగ్గుతాయి అంతే. దానికి దీనికి తేడా ఏం లేదు అంతే.
కాగితాలు తగ్గుతాలే, సెకండ్లు తగ్గితే కాగితాలు తగ్గుతాయి.
ఏమది సిగ్నల్ బాగా పట్టుకుంటుంది, టవర్ కిందే ఉన్నాం కాబట్టి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని సిద్ధి మల్లేశ్వరి గారు ఎట్లా చెప్తా 12 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. అదే ఏడవ రౌండ్లో కట్టుబడి రోలీ మేడం గారు ఎట్లా చెప్తా 12 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనగా మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రానిలే, అడిగొస్తారు.
మళ్ళీ మళ్ళీ తక్కువ వెస్లేటరు నిప్పులు నిప్పులు రావాలి సైలెన్సర్లు వెనకల.
ఎందుకని బ్రో?
వచ్చే రౌండ్ 8. మంచి శనగబాల పాయసం కొత్త కొత్త.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దముడియం వాస్తవ్యులు ఆ యొక్క రైతు సంబరాలు పెద్దముడియం గ్రామంలో సుంకలమ్మ తల్లి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా రైతు సంబరాల నిర్వాహకుడైనటువంటి గౌరవనీయులు శివకృష్ణారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. వారి కూడా కమిటీ నిర్వాహకుల తరపున పెద్దముడియం వాస్తవ్యులు శివకృష్ణారెడ్డి గారు కూడా అక్కడ గత 2 రోజుల నుంచి కూడా 4 బల విభాగం నిన్న న్యూ కేటగిరీ విభాగంలో కూడా పూర్తి చేసుకున్నటువంటి కమిటీ మెంబర్స్ అయినటువంటి శివకృష్ణారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి 8వ రౌండ్ లో 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏది అది 12 తిప్పి 200 చిల్లర వేసినాయి. ఇవి కాదు ఫస్ట్లో ఉండేటి. ఇంకొకటి ఉన్నాయి బోరెడ్డి కేశవరెడ్డి అని లాస్ట్ జత 13, 14 పట్టెలు వచ్చాయి.
5 నిమిషాల సమయం. 4 నిమిషాల సమయం.
నీళ్ళు తాపతేనా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1, 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి 9వ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా కూడా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా. తిరిగి అరంగుళం లాగితే మీ అకౌంట్లోకి 4 కట్టలు ట్రాన్స్ఫర్ చేస్తాం. కానీ గట్టి సొమ్ము కాదు, నేనైతే చెప్పలేను. వెనకల ఆశానుభావులు ఉన్నాడు. ఇంకా
ఏమైనా నీకు ఏమైనా వాళ్ళు ఫుల్ బాటిల్ తెప్పించారా? ఎటు నువ్వు పూలు తిరుగుతున్నావు అటు ఇటు తెవాలే చేసుకుంటా. సైడ్ నన్ను సైడ్.
3 నిమిషాలు అవకాశం ఉన్నది. సిద్ధి మల్లేశ్వరి గారు పోరాటం చేయాలి. మరి ఆశామాష లేదు. భోజన విరామం తర్వాత పోటీ. యావత్ మంది రైతు సోదరులు సింగిల్ గా రాదండి, డబుల్ గా రాండి. ఏమైనా స్టెప్ని ఉంటే కూడా దొరకరండి. పోటీ. కేక కేకలేయాల, విధులు రావాలా, కేరింతలేయాలి మరి.
Midhun Ongole Bulls, Midhun Ongole Bulls.
2 నిమిషాల సమయం.
No అన్నా సైడ్ రా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాలు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి 10వ రౌండ్లో 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఆ రంగులను లాగితే మీ అకౌంట్లోకి 4 కట్టలు ట్రాన్స్ఫర్ చేస్తాం. అవకాశాలు మెండుగా ఉన్నాయి, కానీ వాతావరణం మందకొడిగా మారింది. ఆ తదుపరి ఉదు తుఫాన్ అయినా రావచ్చు, లాలా తుఫాన్ అయినా రావచ్చు. Thank you. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులో లాగితే 4 కట్టలు, మళ్ళీ తగ్గితే కట్టలు నోట్లు తగ్గుతాయి. సమయం ఆఖరి నిమిషం బియ్యనతో.
పోరా, పోరా, పోరా. ఏమది? అవకాశాలు మెండుగా ఉన్నాయి. లైలా తుఫాన్ అయినా రావచ్చు, హుద్హుద్ తుఫాన్ అయినా రావచ్చు. ఇప్పుడు ఇంకా విజిల్ ఎత్తే కేకలు హుద్హుద్ తుఫాన్ వాళ్ళు. సమయము మీకు 30 సెకండ్లు. ఏమది? తొక్కు, తొక్కు, ఎక్సలేటర్ గేర్ మార్చుకుందిగా.
భార్గవన్న.
20 సెకండ్లు. టాప్లో, టాప్లో పడి, పడి. సమయం మీకు 10 సెకండ్లు. 5 సెకండ్లు. పూర్తయిన సమయం.
అన్నా, నో. మీ మంచిదే. అక్కడ అన్నాడా? ఆవుల లాస్ట్లో ఉన్నాడు, మేసుకోమోదురా నువ్వు. ఆ లాస్ట్లో ఉన్నాడు రా, అయిపోయి.
బాబు, ట్రాక్టర్ రావాలి, బండి పైన తీసుకున్నా, మళ్ళీ మధ్యాహ్నం 4 గంటల వరకు నువ్వు రెస్ట్ తీసుకో బాగా.
స్కోర్ చెప్పు.
సమయాన్ని పూర్తి చేసుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3173 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారు 3 గంటల 30 నిమిషాలకు పిలవడం.